స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయదుర్గముపై నన్ను ఎక్కించెను. ఆశ్రయదుర్గముపై నన్ను ఎక్కించెను. యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును? నా చేయి విడువగా నేను భయపడను. యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును? నా చేయి విడువని దేవుడనా, నేను భయపడను. ఉజ్జీవంగా ఎవరు కూడా కళ్ళు తెరిచి చూడొద్దండి. మీరు దేవాది దేవుని చూసేవారిగా ఉందాం. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టొచ్చు. మనస్ఫూర్తిగా హృదయాన్ని తెరిచి దేవాది దేవుని పాదాలను తడిపేవారిగా ఉందాం. లెక్కించలేని అద్భుతములు మక్కువతో చేసిన దేవా, నీవు చేసిన కార్యములకై నేను ఏమి అర్పింతును? లెక్కించలేని అద్భుతములు మక్కువతో చేసిన దేవా, నీవు చేసిన కార్యములకై నేను ఏమి అర్పింతును? స్వచ్ఛమైన నీ ప్రేమను నాపై చూపిన దేవుడవు. స్వచ్ఛమైన నీ ప్రేమను నాపై చూపిన దేవుడవు. కోట్ల కొలది స్తోత్రములు నిరతము నీకే ప్రభువా. కోట్ల కొలది స్తోత్రములు నిరతము నీకే ప్రభువా.
బిగ్గరగా చప్పట్లు కొట్టొచ్చు. దేవాది దేవుని సన్నిధిలో మనమందరము కూడా స్తుతించెదము. గొర్రెల కాపరి అయిన దావీదును నీవు రాజుగా చేసినావుగా. గొలియాతును పడగొట్టుటకు నీ బలమును ఇచ్చినావయ్యా. గొర్రెల కాపరి అయిన దావీదును నీవు రాజుగా చేసినావుగా. గొలియాతును పడగొట్టుటకు నీ బలమును ఇచ్చినావయ్యా. ప్రతి బలహీన సమయములో నీ బలమున తోడుండగా, భయపడక ధైర్యముతో నీ ముందుకే సాగెదా. ప్రతి బలహీన సమయములో నీ బలమున తోడుండగా, భయపడక ధైర్యముతో నీ ముందుకే సాగెదా. ఆరాధన, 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 ఆరాధన నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకేనయ్యా. ఏ భయము నాకు లేదుగా, నీవు తోడుండగా. ఏ దిగులు నాకు లేదుగా, నీ కృప నా తోడుండగా. ఎంత లోపున పడిపోయినా పైకెత్తగల సర్వశక్తుడా, ఆరాధన నీకేనయ్యా, ఆరాధన నీకేనయ్యా. దేవాది దేవుని స్తుతించండి. స్తోత్రం.
ఇంత గొప్ప సమయము దేవుడు మనకు అనుగ్రహించినందుకు, ఇటువంటి యోగ్యతను మనకిచ్చినందుకు దేవునికి సంబంధించిన కనుక ఆయన సన్నిధిలో, ఆయన నామములో, ఆయన ప్రశస్తమైన నామములో ఉన్నాము కనుక ఆయనను స్తుతించుదాము, ఆరాధించుదాము, ఆయన నామాన్ని మహిమపరిచే వారముగా ఉందాము. నీ యొక్క బలము కాదు, ఆయనే బలవంతుడు, ఆయనే మనల్ని ప్రేమించెను, ఆయన స్తుతించే వారముగా ఉందాం.
హల్లెలూయా. అందరూ కూడా రెండు చేతులు పైకి దేవునికి మహిమ చెల్లిద్దాం. ఆత్మీయమైనటువంటి మన హృదయాలతో సదును చేస్తాం, దున్నుదాం, మంచి నేలగా మారుద్దాం.
చీకటులే
స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులు పైకి ఎత్తండి.
సాగలేమని
హృదయపూర్వకంగా చెబుదామా?
పితరులను నడిపించిన నీ సామర్థ్యము మాకు
అందరం అందరం రెండు చేతులు పైకెత్తి.
ఎంతో నెమ్మదిగా
ప్రతి నాలుక, ప్రతి నాలుక ఒప్పుకోవాలి ఈ మాట. కిట్టి కిట్టి వాయించు.
మాకు ధైర్యముగా ఉన్నది.
అందరూ రెండు చేతులు పైకి.
చెబుదామండి.
రాత్రి ఆత్మను
యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. అవును ప్రభువా, ఈ రాత్రి నీ కనుచూపు నా మీద ఉంటే నా జీవితంలో ఉన్న ప్రతి విధమైన సమస్య, ప్రతి విధమైన బలహీనత, గ్లోరీ. యేసయ్యా.
ప్రతి నాలుక, ప్రతి నాలుక దేవుని ప్రశంస
మీరున్న స్థలములోనే నడుస్తూ చెప్పండి.
నిన్ను మాత్రమే నేనమ్మాలయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
మరొక చివరిగా
నిన్ను మాత్రమే నేనమ్మాలయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించెను.
రెండు
కృప చూపువాడవయ్యా, కృప చూపువా,
ప్రతి నాలుక, ప్రతి నాలుక.
గ్లోరీ. దేవానికి స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగనే దేవుని సన్నిధిలో మనం నిలబడి దేవుని నామమును బట్టి ప్రార్థన చేద్దాం. దైవదాసుల నోటి నుండి వచ్చే ప్రతి మాట మన జీవితాలకు ఆశీర్వాదకరంగా మారాలని, ఆత్మీయమైన అభిషేకము బలము చేత మన అందరిని దేవుడు బలపరుచులాగున ఆత్మీయ తల్లిగా దేవుని సేవకురాలు ఇందిరా ప్రియదర్శన అమ్మగారు వచ్చి దేవుని సన్నిధానంలో వెత్తబడుచున్నటువంటి వాక్యం.
పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. మీ ఘనమైన నామమును బట్టి వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఆయా యొక్క పరిపూర్ణ సభలు అయా నాయన మరి ప్రభువా, మీరు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దేవాలయ దేవుని మరి ప్రభువా, మరి దైవ భక్తులు మా మధ్యకి రావడానికి ఇచ్చిన బట్టి వందనాలు. అయా నాయన మరి తండ్రి, క్లిష్టకరమైన పరిస్థితి అయినప్పటికీ వారి ప్రయాణాల్లో మీరు మా దగ్గర తీసుకురావడానికి ప్రభా మా కొరకు కనుక మా మార్గమునకునైనా మరి ప్రభువా అయానైనా మరి తన త్రోవ చూపుచున్నది కనుక ప్రభువానైనా మరి తన దాసుల నోటి నుండి వచ్చుచున్న మాటను బట్టి మేము అయా బలపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ అయానైనా మరి ప్రభు ఈ సభల నిమిత్తము ఓ నైనా మరి ప్రభువా మరి నేను ఒక నూతనమైన మార్పు నేను ప్రతి ఒక్కరిలో అనుగ్రహింప చేస్తారని ప్రార్థిస్తూ నేను RajuJosiah గారిని బట్టి, అయా నేను అమ్మగారిని బట్టి, ఆయా సంఘాన్ని బట్టి, గ్రామమును బట్టి, దేవనైనా వచ్చిన యొక్క దైవ జనులందరిని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.